నంద్యాల జిల్లాలో గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో కల్పితమైన అవాస్తవమైనటువంటి ఆరోపణలతో ఆకాశ రామన్న యొక్క లెటర్లు కల్పితమైనటువంటి సోషల్ మీడియాలో ప్రచురితమవుతున్నాయి. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను S C, S T, B C minority joint action committee chairman, senior అడ్వకేట్గా నందం బాబురావుగా ఈరోజు ఆ మీడియాలో వస్తున్నటువంటి కల్పిత ఆధారాలను ఖండిస్తున్నాం. ఈ విధమైనటువంటి అవాస్తవమైనటువంటి కల్పితమైనటువంటి ఆకాశ రామన్న సంబంధించినటువంటి లెటర్లను బట్టి ఒక సోషల్ మీడియాలో కల్పిత ప్రచారం రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. గౌరవ మంత్రివర్యులు, న్యాయశాఖ మంత్రి అయినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారు ఒక మైనారిటీ మంత్రిగా కాకుండా అన్ని వర్గాలను కలుపుకుపోయే తత్వం కలిగి అటువంటి మహానాయకుడు, అటువంటి అటువంటి నాయకుడు మన నంద్యాల నుండి మంత్రిగా ఉండడం, శాసనసభ్యుగా సభ్యునిగా ఉండడం చాలా గర్వకారణమైనటువంటి అంశం. నలభై ఏండ్ల రాజకీయ చరిత్రలో ఎన్నడే కానీ మచ్చలేని నాయకునిగా ఉంటూ బడుగు బలహీన వర్గాలను, ఎస్సీల వర్గాలను, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను హక్కున చేర్చుకున్నటువంటి మంచి ప్రేమ దయా గుణం కలిగినటువంటి ఒక మహానేత. ఆ నేత మీద ఈ యొక్క కల్పితమైనటువంటి ఆధారాలతో కల్పితమైనటువంటి ఆరోపణలు అపాతం చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఒక బీసీ నాయకుడు మన మంత్రి ఫరూక్ సార్ గారి నలభై ఏండ్ల అనుచరుడుగా హుషనప్ప గారి కుమారుడైనటువంటి రాష్ట్రంలోనే ఒక మంచి పేరు కలిగినటువంటి ఒక మహనీయుని కుమారుడు హుషనప్ప గారి గారి కుమారుడైనటువంటి బుజ్జి అలియాస్ రాజేష్ గారు మన తెలుగుదేశం పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి కూడా నియమించడం కొన్ని దుష్టశక్తులు, ఉన్నత ప్రతిపక్ష వర్గాలు జీర్ణించలేని స్థితిలో ఉన్నాయి. కాబట్టి బీసీలను మంత్రి గారు దగ్గర తీసుకున్నటువంటి విధానాన్ని చూసి ఓర్వలేక కక్షపూరితంగా వారిని ఏ విధంగా మంత్రి వారి దగ్గర దూరం చేయాలన్నటువంటి దురుద్దేశంతో ఈ కల్పితమైనటువంటి ఆకాశరామన్న లెటర్ను చదువుతూ అవినీతి బురద చల్లుతూ అతన్ని బుజ్జిని బీసీలను అగౌరవపరుస్తున్న విధానాన్ని బట్టి చూస్తూ ఉంటే ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలను ఖండించాల్సిన అవసరము మాకు S C S T B C minority joint action committee తరఫున తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా మా బుజ్జి అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం జిల్లా కార్యదర్శిగా ఉంటూ ఒక ఆఫీస్ బేరర్గా ఉంటూ పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి ఒక కార్యదర్శి అయినటువంటి బుజ్జి గారిని ఈ విధంగా సోషల్ మీడియాలో ఆపాదించడం చాలా తప్పు. అతను ఆర్థికంగా స్థితిగతులు ఉన్నటువంటి వ్యక్తి, కేవలం ఒక బైరవల్ వీధులనే రెండు కోట్ల బిల్డింగ్ ఉన్నటువంటి ఒక ఉన్నత ఆర్థికంగా ఉన్నటువంటి ఒక బుజ్జిని ఏదో ఒక సాధారణంగా ఐదు పది తీసుకుంటున్నాడు అనేటువంటి ఆరోపణ చేయడం కూడా ఈ కల్పితమైనటువంటి ఆరోపణగా మేము ఖండిస్తున్నాం. అలాంటివి ఏమన్నా ఉంటే మీరు రండి, ఆకాశరామణ లెటర్ చదవాల్సిన అవసరం ఏముంది? ప్రత్యక్షంగా ఫలాని వ్యక్తి మాకు ఇట్లా చెప్పారు, మీడియా ముందరికి తీసుకోరండి, వారు పర్సనల్గా ఇంటర్వ్యూ తీసుకోరండి. ఇలా అదే విధంగా మీరు ఒక ఉన్నత ఒక అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ఒక పొలిటికల్ నాయకుడు మీద మీరు ఆపాద ఇట్లా ఆరోపణలు చేయగలుగుతారా? అసత్య ఆరోపణలు చేయగలుగుతారా? ఆకాశ రామన్న ఉత్తరాలు రోజు ఒకటి వస్తూ ఉంటాయి రెగ్యులర్గా, రోజు ఒకటి మీకు పంపిస్తాం, మీరు చదివే దమ్ము ధైర్యం మీకుందా? మీడియాలో పెట్టగలరా? ఏమంటే ఒక శాంతికి నిదర్శనమైనటువంటి మంత్రి అనుచరులను ఈ విధంగా మీరు అసత్య ఆరోపణలు, కల్పిత ఆరోపణలు సోషల్ మీడియాలో భ్రష్టు పట్టియాలనేటువంటి దురుద్దేశంతో ఎంత ప్రయత్నం చేసినా అది ఏమి ఉపయోగం ఉండదు. అది మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఈ మధ్యలో సోషల్ మీడియాలో కొన్ని చట్టాలు కూడా రావడం జరిగింది, అది గుర్తించుకోవాలి మీరు. అవాస్తవాలు మీరు బయలుపరిచిన అవాస్తవాలు కల్పితంగా మీడియాలో ప్రచురితమైన ప్రచురించిన కూడా చట్టరీత్యంగా మీరు మీడియా యాక్ట్ ఒకసారి చదవాల్సిందిగా గౌరవ సోషల్ మీడియా నాయకులు కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరు ఒక వ్యక్తి పైన, ఒక ఉన్నత వ్యక్తి పైన కల్పితమైనటువంటి ఆరోపణలు చేయడం చట్టంగా చట్టపరంగా మీరు శిక్షార్హులవుతారు. అది కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. బుజ్జి అనేవాడు ఇప్పుడే కాదు, అతను బుజ్జి అనే వ్యక్తి అతని తండ్రి గారు నలభై సంవత్సరాలు మని మన పరుకు గారు కౌన్సిలర్ ఉన్న సమయం నుంచి స్పీకర్గా ఉన్న టైం వరకు కూడా వారి కుటుంబము వీరి కుటుంబము ఒకే కుటుంబంగా జీవించిన కాలాల నుంచి కూడా సీనియర్ నాయకులకు ఎంతో తెలుసు, నంద్యాలలో ఉన్నటువంటి అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు ఉషనప్ప అంటే ఏంది. అలాగ నలభై సంవత్సరాల వాళ్ళ ఫ్యామిలీ ఒకే ఫ్యామిలీ, అది ఉషనప్ప ఫ్యామిలీ అంటే ఒకటి కాదు, పరుకు సార్ గారి ఫ్యామిలీ అంటే ఒకటి కాదు, ఒకే ఫ్యామిలీ ఒకటే కుటుంబం. ఆ కుటుంబం పైన మీరు ఏదో విడదీయాలా, అతని మీద నేర కల్పిత ఆరోపణలు చేయాలా, విడదీసి ఏదో లబ్ధి పొందాలనేటువంటి దురుద్దేశంతో ఈరోజు బుజ్జి పైన మీరు కల్పితమైనటువంటి సోషల్ మీడియాలో ఈ ప్రచురించడం చాలా దురదృష్టకరమైన అంశము. ఇక మీదట భవిష్యత్తులో కూడా మీరు ఏదన్నా ఉంటే ఒక బీసీ నాయకుడు ఎదుగుతూ ఉంటే అతని ఎదుగుదలను ఓర్వలేక ఇలాంటి కల్పితమైన ప్రచారం చేయడం అనేది చాలా విడ్డూరకరమైన అంశం. సోషల్ మీడియాలో ఈ మధ్య గవర్నమెంట్ వారు చట్టాల్లో కూడా ఏ విధమైనటువంటి చట్టాలను కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. కాబట్టి ఈ యొక్క ఆరోపణలు మీరు ఎవరి ద్వారా చేయిస్తున్నారు, ఎవరు చేయిస్తున్నారు, మీతో ఎందుకు మీరు వాళ్ళ ప్రలోభాలకు ఎలా గురి అవుతున్నారు, మీరు ఎవరు చెప్పింటే మీరు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు, మేము కూడా దీని వెనక ఆలోచిస్తున్నాం, దీని వెనక ఎవరున్నారనేది కూడా తెలుసుకోవాల్సినటువంటి ఇది మా పైన కూడా ఉంది. కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ జిల్లాకు గౌరవం సంబంధించిన అంశం. ఒక ఆఫీస్ బేరర్ పైన మీరు, ఒక బీసీ నాయకుల మీద మీరు కల్పితమైనటువంటి ఆరోపణలు చేయడం చట్టవిరుద్ధంగా మీరు బాధ్యులవుతారు. కాబట్టి దయచేసి వాస్తవాలను మాత్రమే మీడియాలో మీరు ప్రచురించాల్సిందే. కాబట్టి ఇలాంటి కల్పితమైనటువంటి అవాస్తవమైనటువంటి ఇలాంటి న్యూస్ను మీరు సోషల్ మీడియాలో పెట్టి వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా కల్పితాలకు తావు వేయకుండా ఒక నంద్యాలలో ఒక మీడియా అంటే ఒక గౌరవం ఉంది, నంద్యాలలో ఒక మీడియా అంటే ఒక రెస్పెక్ట్ ఉంది. మీడియా అలాంటి వాళ్ళు ఒకటో రెండో పర్సెంట్ ఉన్న వాళ్ళు ఇలాంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండి సీనియర్ రిపోర్టర్లను వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వారిని ఏ విధంగా వారు గౌరవంగా తన మీడియాను ముందుకు తీసుకుపోతున్నారో ఆ విధంగా మీరు యొక్క ఉన్నత భావాలతో వాస్తవాలను వెలికి తీసి ప్రచురించి ప్రజా సౌకర్యాలు ఏమున్నాయి, నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అలాంటి సమస్యలపైన మీడియా ద్వారా వెలికి తీసి ప్రజల నుంచి సమస్యలను పరిష్కారం చేసి మీడియా ఉన్నత స్థితికి రావాలా. కానీ వ్యక్తిగత కల్పిత వ్యక్తిగత విషయాల్లో జొరబడము, కల్పితమైనటువంటి న్యూస్ను ప్రసరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. S C S T B C minority joint action committee చైర్మన్గా ఒక న్యాయవాదిగా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. భవిష్యత్తులో మీడియా సోదరులు, సోషల్ మీడియా సోదరులు కల్పితమైన వారిని కూడా వీరిని ఒకటో రెండో ఉంటే మీరు వారిని మందలించి సరైన మార్గంలో తీసుకొస్తారని గౌరవ మీడియా సోదర మీడియా సోషల్ మీడియా సోదరులకు నా హృదయపూర్వక విజ్ఞప్తి తెలియజేస్తున్నాను.